రానున్న ఎండాకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 20/7 విద్యుత్ అందిస్తామని APCPDCL chairman and managing director K Santosh Rao వెల్లడించారు. ఒంగోలులోని విద్యుత్ భవనంలో సర్కిల్ పరిధిలోని ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం శ్రీ సత్య న్యూస్తో మాట్లాడారు. రాష్ట్రానికి ఎంత మేర విద్యుత్ అవసరం ఉంది, ఏ మేర కొనుగోలు చేయాలో గణాంకాలు సిద్ధం చేసుకుని ఆ దిశగా ముందస్తు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు వివరించారు. వేసవి కాలంలో విద్యుత్ కోత అనే మాట ఎక్కడా వినిపించకుండా చర్యలు తీసుకుంటున్నట్లు సీఎండీ వివరించారు. ఒంగోలు సర్కిల్ పరిధిలోని విద్యుత్ డివిజనల్ ఇంజనీర్ల నుంచి నేరుగా ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లు సీఎండీ సంతోష్రావు తెలిపారు. శాఖకు సంబంధించిన పారామీటర్స్ గురించి డివిజన్ల వారీగా నేరుగా తెలుసుకోవడం జరిగిందని అన్నారు. ఎందులో అయితే వెనుకబడ్డారో నేరుగా డివిజనల్ ఇంజనీర్లను అడిగి తెలుసుకున్నారు. లైన్ లాస్లో సర్కిల్ బాగా పనిచేస్తుందని, మిగిలిన అంశాల్లో పురోగతి కనిపించాలని సీఎండీ సంతోషరావు సూచించారు. సమావేశంలో technical director Jayabharathirao, finance director Brahmanandareddy, project directors Vanaja, విద్యుత్ ఎస్సీ సత్యనారాయణ, ఈఈలు వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, సత్యనారాయణ, డిఈలు అంజిరెడ్డి, వినయ్ కుమార్ రెడ్డి, పిచ్చయ్య, గురవయ్య, మోహన్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
Thank you.
Kishore గారు కొద్దిగా.
ఈ ఒంగోలు సర్కిల్ని రివ్యూ చేయాలని అనుకున్నాము. రివ్యూ అంటే ఏంటంటే ఎవరి యొక్క పర్ఫార్మెన్స్ వాళ్ళు చెప్పటం. ఎవరు అంటే ఆ యొక్క డివిజను కంపెనీ వైజు ఎస్సీలకు చేసాము. ఎస్సీలు అంటే ఆ జిల్లా ఎలా ఉంది, జిల్లా పర్ఫార్మెన్స్ అందరూ సీనియర్ ఆఫీసర్సే కాబట్టి ఆ జిల్లా పర్ఫార్మెన్స్ అతను చెప్పాలన్నమాట. ఉన్న పారామీటర్స్ ఆయన ఏవి బిల్ స్టాప్ సర్వీసులు కానీ, కలెక్షన్స్లో కానీ, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్స్లో కానీ, లైన్స్ యొక్క ట్రిప్పింగ్స్లో కానీ, బ్రేక్ డౌన్స్లో కానీ, లేకపోతే యాక్సిడెంట్స్లో కానీ, వీటన్నిటి ఆల్ పారామీటర్స్ ఉన్నాయి డిపార్ట్మెంట్లో. ఈ పారామీటర్స్ అన్నీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అన్న దాని మీద ఒక కొత్త కొత్త టైప్ చేయాలనుకున్నాము. ఆ డివిజన్ యొక్క డి గారే సెల్ఫ్ అప్రైజల్ లాగా ఆయనే చెప్పాలన్నమాట. పర్లేదు, లైన్ లాస్ల మట్టుకి ఈ యొక్క సర్కిల్ బాగానే ఉంది. తగ్గిన పారామీటర్లు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే చెప్పాము, ఏ ఏ సూచనలు ఏ వాళ్ళు చేసే పారామీటర్స్ అన్నింటి ఇంప్రూవ్ చేసుకోమని చెప్పాము. స్టేట్ వైడ్కే సమ్మర్ వచ్చినప్పుడు అన్ని పారామీటర్స్ అన్నీ తీసుకున్నాము, అన్ని ప్రికాషన్ తీసుకున్నాము. There is no power supply cut ఉండదు, సమ్మర్లో ఉండనే ఉండదు, అంత బాగుంటుంది. ఎవ్రీడే కొంటున్నాం కదా, ఎవ్రీడే కొంటున్నాము. వినియోగదారులకు కూడా బ్రేకప్ లేకుండా 24/7 సప్లై ఇస్తాం.